ఈ ఏడాది గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేసిన వ్యక్తిగా team India star batter Virat Kohli ఉన్నాడు. విరాట్ కు ఉన్న క్రేజ్, పాపులారిటీకి ఇది సహజమే. టీమిండియా యువ క్రికెటర్ shubman gill కూడా ఈ ఏడాది అత్యధికంగా శోధించిన జాబితాలో ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు. అయితే పాకిస్తాన్లో అమ్మాయిలు గిల్ కోసం ఎక్కువగా వెతికారట. పాకిస్తాన్లో Google top trending search twenty twenty త్రీలో పాక్ మాజీ కెప్టెన్ బాబర్ అజామ్ టాప్ టెన్ లో కూడా లేకపోవడం విశేషం. జియో న్యూస్ లో వచ్చిన నివేదిక ప్రకారం పాకిస్తాన్ యువతలు ఈ ఏడాది గూగుల్లో అత్యధికంగా శోధించిన జాబితాలో shubman gill టాప్ టెన్ లో ఉన్నాడు. ఆశ్చర్యకరంగా పాకిస్తాన్ మాజీ కెప్టెన్ బాబర్ అజామ్ ఈ జాబితాలో లేడు. ఈ ఏడాది కాలంగా అంతర్జాతీయ క్రికెట్లోని మూడు ఫార్మాట్లో గిల్ అద్భుత ప్రదర్శన చేశాడు.